హలో హాయ్ అండి అందరికీ. ఈరోజైతే చికెన్ బిర్యానీ వండుకుందాము కనుమ స్పెషల్గా. మా ఆయనకు హాలిడే ఉందని చెప్పేసి మంచిగా మూవీ పెట్టుకొని ఎంజాయ్ చేస్తున్నాడు. మనం ఎలాగో ఎంజాయ్ చేయనీయంలేండి, ఎందుకంటే మధ్య మధ్యలో పిలుస్తూ ఉంటాం కాబట్టి వాళ్ళు మూవీ చూసినట్టే మనం చూపించినట్టే. ఎందుకంటే ఈరోజు హాలిడే ఉంది కదా, మనకు వచ్చి కొంచెం హెల్ప్ చేయాలి అని చెప్పేసి పిలుస్తూ ఉంటాము. ఇక్కడ చికెన్ బిర్యానీ వండాలి కాబట్టి లెగ్ పీసెస్ తీసుకొచ్చాడు అన్న అయితే. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఉప్పు, పసుపు, అలాగే ధనియా పౌడరు, కొంచెం కారం వేస్తున్నాను. కొంచెమేమి మంచిగానే వేసాను, గట్టిగా వేసాను అనమాట కారం అయితే, ఎందుకంటే కొంచెం స్పైస్ ఎక్కువగా తింటారు. కొంచెం ఆయిల్ వేసేసుకొనేసి ఫస్ట్ వీటిని మంచిగా కలుపుకోవాలన్నమాట. ఆయిల్ వేయడం వల్ల కొంచెం ఉప్పు కారం అవన్నీ మంచిగా పట్టుకుంటాయి. అది కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత చికెన్ సపరేట్గా వండుతున్నాను. అందుకనేసి చికెన్ తీసుకొని దాంట్లో కూడా కొంచెం ఉప్పు, కారం, పసుపు, అలాగే ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం ఆయిల్ వేసేసుకొని వీటిని కూడా మంచిగా కలుపుకున్నాను అనమాట. ఇలాగా కలిపేసుకొనేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చాడనమాట మా ఆయన వీడియో తీయడానికి, ఎందుకంటే ఇవన్నీ తీసుకొని ఒక పోజ్ పెట్టు అని చెప్పేసి ఎలా పెట్టిస్తున్నారో చూడండి నాతోని. వీడియో వాళ్ళు తీస్తున్నందుకు ఎలా చెప్తే అలా చేయాలన్నమాట. అవన్నీ కలిపేసి పక్కన పెట్టేసిన తర్వాత బిర్యానీ కోసం అనేసి ఇలాగ పెద్ద బాండి తీసుకొని ఆయిల్ వేసేసుకొని ఫస్ట్ ఆనియన్స్ని ఫ్రై చేసుకున్నాను. ఇలాగా ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత పక్కన తీసి పెట్టాను. మళ్ళీ గిన్నె సరిపోదు బిర్యానీకి అని చెప్పేసి మళ్ళీ పెద్ద గిన్నె తీసేసుకొని దాంట్లో ఉన్న ఆయిల్ దీంట్లో వేసేసుకొనేసి హోల్ గరం మసాలా ఉంటాయి కదా, బిర్యానీ స్పైసెస్ అన్నీ ఇందులో యాడ్ చేశాను. నేను పోపు వేసిన తర్వాత చెప్పాడనమాట అన్న పోపు వేయకూడదు అని చెప్పేసి, ఏం కాదులే అని చెప్పేసి వేసేస్తున్నాను. ఇప్పుడు కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేసేసుకొనేసి ఒకసారి అంతా బాగా కలిపేసుకొనేసి దీంట్లోకే కొంచెం కరివేపాకు వేస్తున్నాను. అవి కూడా వేగిపోయిన తర్వాత ముందే కలిపేసి పెట్టుకున్నాం కదా మనం లెగ్ పీసెస్, అవి కూడా యాడ్ చేసేసి కలిపేస్తున్నాను అనమాట. ఇలాగా అన్న కానీ మా ఆయన కానీ వీడియో తీస్తున్నారు అంటే వాళ్ళు ఎలా చెప్తే అలా చేయాలన్నమాట. అక్కడ వంట సంగతి ఏమో తెలియదు కానీ ఇది ఇలా చూపి అదే అలా చూపి అనే చెప్తూ ఉంటారు. నెక్స్ట్ ఇక్కడ కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసేసుకొని టమాటోస్ కూడా యాడ్ చేస్తున్నాను. నేనైతే టమాటోస్ యాడ్ చేస్తాను, ఎందుకంటే గ్రేవీ కావాలి కదా. మా అన్న ఏమో టమాటోస్ వేయకూడదు, నువ్వు బిర్యానీ చేస్తున్నావా కర్రీ చేస్తున్నావా అని అడిగాడు. నేనేమి గ్రేవీ ఉండాలి అని చెప్పేసి నేను ఇప్పుడు టమాటోస్ కూడా మగ్గిపోయిన తర్వాత కొంచెం పెరుగు యాడ్ చేస్తున్నాను. చెప్పాను కదా కొంచెం వాటర్ రిలీజ్ అవుతూ ఉంటే మనకి చికెన్ కూడా కొంచెం ఉడికిపోతుంది అన్నది నేను అన్నమాట. అక్కడ పెరుగు యాడ్ చేసేసి మూత పెట్టేసుకొని చికెన్ని ఉడకనిస్తున్నాను. పక్కన మనం రైస్ బాయిల్ చేసుకోవాలి కాబట్టి ఇలాగ గిన్నె పెట్టేసుకొనేసి కొంచెం ఆయిల్ వేసేసి మొత్తం హోల్ గరం మసాలా వేసేసి వాటర్ యాడ్ చేస్తున్నాను అనమాట. వాటర్ బాయిల్ అయ్యేలోపు ఇక్కడ చికెన్ ఉడికిపోయింది. అందుకనేసి దీన్ని ఇలాగ ఒకసారి అంతా దగ్గరకు అనేసి పైనుంచి కొంచెం ధనియా పౌడర్ వేసేసి అలాగే గరం మసాలా ఉంటుంది కదా అది కూడా కొంచెం వేసేసుకున్నాను అనమాట.
ఇలాగ కొంచెం వేసేసుకొనేసి ఒకసారి అంతా బాగా కలిపేసుకొనేసి మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. ఆల్రెడీ ఉడికిపోయిందనమాట చికెన్ అన్నది. మనకి రైస్ ఇంకా బాయిల్ కాలేదు కాబట్టి పక్కన పెట్టేశాను. ఇప్పుడు రైస్ దగ్గరకు వచ్చేస్తే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసేసి సాల్ట్ యాడ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇది కూడా కొంచెం ఇలా కలిపేసుకొనేసి పక్కన పెట్టేసుకోవాలి. అంటే పక్కన స్టవ్ మీద పెట్టాను అనమాట. నేను చికెన్ తీసేసాను కదా పక్కకి, అందుకనేసి వేరొక స్టవ్ పైన పెట్టేసి ఇప్పుడు చికెన్ వండుతున్నాను చూడండి. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసేసుకొనేసి దాంట్లో ఆయిల్ వేసేసుకొని ఆనియన్స్ వేసేసుకొని హోల్ గరం మసాలా ఉంటాయి కదా అవన్నీ వేసేసుకున్నాను ఇలాగా. ఇప్పుడు కొంచెం పోపు యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకొనేసి పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నిటిని మంచిగా కలిపేసుకొనేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకే టమాటోస్ యాడ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకే కొంచెం పసుపు అలాగే ఉప్పు వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. టమాటోస్ మగ్గాలి కదా, అందుకనేసి మూత పెట్టేసుకొని ఇక్కడ వాటర్ బాయిల్ అవుతున్నాయి కాబట్టి రైస్ యాడ్ చేస్తున్నాను ఇందులోకి. మనకు బిర్యానీకి కావాలి కదా, ఇలాగా రైస్ మొత్తం వేసేస్తున్నాను అనమాట. మా అన్న ఉన్నాడంటే ప్రతి ఒక్క బిట్టు తీస్తూ ఉంటాడనమాట, మనం చూస్తూ ఉండాలి. ఇప్పుడు రైస్ వేసేసి దాన్ని కూడా పక్కన పెట్టేశాను. చికెన్ వేస్తున్నాను అనమాట. టమాటోస్ మగ్గిపోయాయి కాబట్టి చికెన్ వేసేసి మంచిగా కలుపుకున్నాను. మా పిల్లలు చూడండి, వాళ్ళు కూడా మిద్దె పైకి వచ్చేసారు, స్నాక్స్ తినుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళైతే. ఒకసారి మధ్య మధ్యలో కలుపుకుంటూ రైస్ని బాయిల్ చేసుకోవాలి. చికెన్ని కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ వాటర్ ఏమి యాడ్ చేయొద్దండి. ఇక్కడ రైస్ ఉడికిపోయాయి చూపిస్తున్నాను చూడండి. ఇలాగా ఒకటి టచ్ చేయంగానే ఇలాగ తునిగిపోతుంది. అప్పుడు రైస్ని తీసేసుకొని చికెన్ది మనం గిన్నె పక్కకు పెట్టేసాం కదా, ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసుకొనేసి లేయర్స్ లేయర్స్గా వేసుకోవాలన్నమాట రైస్ని. ఇలాగ ఫస్ట్ ఒక లేయర్ వేసిన తర్వాత ఫస్ట్ మొత్తం ఇలాగ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలాగ స్ప్రెడ్ చేసేసుకొనేసి పైనుంచి మనం ముందుగానే తీసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు పైనుంచి కొంచెం గరం మసాలా వేసుకోండి. మళ్ళీ ఇంకొక లేయర్ రైస్ వేసేసి దానిపైన ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా, కొంచెం గరం మసాలా ఇలాగ వేసుకోవాలన్నమాట. ఎన్ని లేయర్స్ వస్తే అన్ని లేయర్స్ వేసుకోండి. అలాగే గరం మసాలా వేస్తున్నాను చూడండి. మీ దగ్గర బిర్యానీ మసాలా ఉంటే బిర్యానీ మసాలా అయినా వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ రైస్ వేసుకున్నాను. నాకైతే 3 లేయర్స్ వచ్చాయన్నమాట. పైనుంచి ఇలాగ ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి.
మొత్తం వేసేసుకున్న తర్వాత దీనిపైన బరువు పెట్టేసేయాలన్నమాట. మీ దగ్గర పిండి ఉంటే పిండి వేసి పెట్టండి. నేను ఇంత పెద్దదానికి పిండి పెట్టలేకపోయాను. మీ దగ్గర కలర్ ఆప్షనల్ ఉంటే కలర్ వేసుకోండి, లేదంటే పాలల్లో పసుపు వేసుకొని వేసేసుకుంటే కలర్ చేంజ్ అవుతుంది. నేనైతే ఇక్కడ బరువు పెట్టేసి దాన్ని ఏం కదిపియకుండా హాఫ్ అన్ అవర్ పాటు వదిలేసాను అనమాట. ఇప్పుడు చికెన్లోకి వచ్చేస్తే చికెన్లోకి కొంచెం పెరుగు యాడ్ చేసేసి ఒకసారి అంతా బాగా కలిపేసి చికెన్ మసాలా ఉంది అని చెప్పేసి చికెన్ మసాలా వేసేస్తున్నాను. మొత్తానికి చిన్న ప్యాకెటే లేండి, మొత్తం ప్యాకెట్ మొత్తం వేసేసాను అనమాట. ఇప్పుడు మొత్తం మసాలాలు పట్టేలాగా అంతా బాగా కలిపేసుకోవాలి. ఇలాగా ఆల్మోస్ట్ ఉడికిపోయింది చికెను. ఇప్పుడు లాస్ట్లోకి కొంచెం పుదీనా అలాగే కరివేపాకు వేసేస్తున్నాను అనమాట. అది వేసేసేసి మూత పెట్టేసుకొని మగ్గనిచ్చుకుంటే రెడీ అయిపోయింది చూడండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. నేను అన్నీ తీసుకొచ్చి బయట పెడుతున్నాను, లోపల సరిపోదు కదా మనకి కూర్చోవడానికి అన్నట్టు. జొన్న రొట్టెలు అలాగే వైట్ రైస్, చికెన్ బిర్యానీ అన్నీ రెడీ అయిపోయాయి చూడండి. ఫస్ట్ టైం ట్రై చేసిన చాలా బాగా వచ్చింది. కాకపోతే కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది అనమాట. అదర్వైజ్ అంతా బాగా వచ్చింది. మా వాళ్ళందరూ కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. అందరు వీడియోలో కనిపిస్తున్నారు కదా. మా సింబా బాగుందని చెప్పురా అంటే వాడు మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ తింటున్నాడు అనమాట. మా వాళ్ళందరూ నిజంగా అంటే బాగుందని చెప్పారు. కొంచెం సాల్ట్ తక్కువైంది అంతే ఈ వీడియో.